నమస్కారం, నా పేరు శ్రీదేవి. నేను హైకోర్టులో హైకోర్టు అడ్వకేట్ గా ప్రాక్టీస్ చేస్తున్నా. నేను నా పని నిమిత్తం విజయవాడకి, ధర్మవరానికి వస్తూ ఉంటా. ఇది పోతుల నాగేపల్లి పొలము, బీటీ అంటారు. దీంట్లో అరవై మూడో నంబరు రెండు వేల ఇరవై దాదాపు ఆ సంవత్సరంలో నాకు పట్టా ఇష్యూ అయింది. ఈ రోజుటి వరకు కూడా ఈ పట్టాలో నేనే ఉన్నా. ఈ రోజు నేను కట్టడం కట్టుకుంటే మూడు రోజుల క్రితము వన్ నాట్ ఎయిట్ అంజీ అనే వ్యక్తి, ఇంకా నలుగురు వ్యక్తులు, శ్రీకాంత్ రెడ్డి, ఇంకా ఎవరో నలుగురు వ్యక్తులు వచ్చి ఇద్దరు ఆడపిల్లోళ్ళు ఇది పట్టా మాకిచ్చినారు, ఇంకోటి ఇంకోటి నువ్వు ఎవరు, నువ్వు ఒంటరిగా ఉన్నావు, నిన్ను చంపేస్తాము అని చెప్పేసి నా పట్టాని క్యాన్సిల్ చేపిస్తాము, ఏం పీక్కుంటావో పీక్కో అని దౌర్జన్యంగా నా సెల్లు తీసుకొని పగలగొట్టేసేసి ఎవిడెన్స్ ఉండేటివన్నీ కూడా నాశనం చేసేసి నిన్న అటాక్ చేసినారు. ఈ విషయంగా నేను పోలీసులకి హండ్రెడ్ కి డైల్ హండ్రెడ్ కి కాల్ చేసిన నిన్న సాయంకాలము దాదాపు ఏడు గంటల టైంలో. కాల్ చేసిన తర్వాత పోలీసు వాళ్ళు రెస్పాన్స్ అయినారు. కానీ ఎవ్వరు కూడా వీటికొచ్చి ఎంక్వైరీ చేయలే. ఏ పోలీస్ అధికారి కూడా వీటికొచ్చి కంప్లైంట్ చే విచారించలేదు, నన్ను రక్షించను కూడా రక్షించలే. ఈ రోజు ఉదయం మళ్ళీ ఫోన్ చేయగా ఇద్దరు పోలీసు వాళ్ళు వచ్చినారు. ఇద్దరు పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చినారు? నన్ను బెదిరించేకే వచ్చినారు. ఏమని ఆ వాళ్ళందరినీ పిలిపించి వన్ నాట్ ఎయిట్ అంజీని ఇంకా శ్రీకాంత్ రెడ్డి అనే వాళ్ళని ఒక నలుగురు రౌడీ షీటర్లను వేసుకొని వచ్చి నువ్వు వదిలిపెట్టు, నీ నీది ఏది ఉన్నా కూడా మేము దౌర్జన్యంగానే కబ్జా చేసినాం, ఎమ్మెల్యేకి చెప్పుకుంటావో ఎవరికి చెప్పుకుంటావో నీ ఇష్టము, ఎవరికన్నా చెప్పుకో, కమిషనర్ మా పక్కున్నాడు, కమిషనర్ కి మేము డబ్బులు ఇచ్చినాం అని చెప్పేసి దౌర్జన్యానికి దిగిన ఈ దుండగులు. దయచేసి ఇది వైరల్ చేయండి. హైకోర్టు అడ్వకేట్ కే న్యాయం చేయలేదు అంటే నేను న్యాయస్థానాన్ని ఆశ్రయించిన. న్యాయస్థానంలో ఈ రోజు August sorry January twenty three Republic Day, twenty sixth January twenty sixth ఈ రోజు, రేపు రేపు శనివారము, మన్నాడు ఆదివారం, ఈ మూడు రోజులు సెలవు దినాలు కాబట్టి కోర్టు లేదు కాబట్టి దౌర్జన్యం చేసి అన్యాయంగా నా జీవితంతో నా పట్టాతో ఆడుకుంటా ఉన్నారు. Already one nought eight Anji మీద కంప్లైంట్ రైజ్ చేసిన ఈ రోజుకి కూడా ఎఫ్ఐఆర్ బుక్ చేయలే రూరల్ పోలీస్ స్టేషన్ ధర్మవరం వాళ్ళు. ఏం న్యాయం చేస్తున్నారు? డిఎస్పీ గారిని సంప్రదించిన, డిఎస్పీ గారికి డైరెక్ట్ గా డైరెక్ట్ గా కంప్లైంట్లు ఇచ్చిన ఇట్లా కబ్జా చేస్తున్నారు అని. ఈ రోజుకి న్యాయం జరగలే. కానీ ఈ రోజు నేను ఈడ కూర్చొని డైరెక్ట్ గా విలేకరుల సోదరులకి అందరికీ తెలియజేసుకునేది ఏమి అనగా, ఇంకొక ఆడపిల్లకి కానీ ఇంకొకరి ఏ ఏ బీద వాళ్ళకు కూడా ఇట్లా అన్యాయాలు జరగకూడదని నేను వైరల్ చేస్తున్నా. దయచేసి ప్రపంచ వ్యాప్తంగా ఈ వైరల్ పోవాలి.
ఈ కేతిరెడ్డి హయాంలో జరుగుతున్న అన్యాయాలు, దౌర్జన్యాలు, రౌడీయిజాన్ని నాశనం చేయాలి. అది నా కోరిక.